జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. hayagreeva అంటే విష్ణువు యొక్క అవతారం. మానవ శరీరం, గుర్రపు తల, తెల్లని వస్త్రాలు, తెల్లని రంగు, తెల్లని తామరపై కూర్చొని మనకు దర్శనమిస్తూ ఉంటాడు. hayagreeva స్వామి అంటే జ్ఞానానికి ప్రతీక. మానవులకు జ్ఞానాన్ని ప్రసాదించే జ్ఞానప్రదాత. sri hayagreeva sampadaa stotram. ఈ stotram పేరులోనే కనిపిస్తున్నది కదా సంపద అని. ఇది చాలా చిన్న stotram మరియు మహాప్రభావితమైన stotram. ఇది అందరూ పఠించతగిందే. సంపద అంటే కేవలం ధనం మాత్రమే కాదు, విద్యార్థులకు విద్య, రోగులకు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆత్మసంతృప్తి, పశు సంపద, వస్తు వాహనాలు, ఇవన్నీ సంపదలే. పిల్లలు చదువులో మంచిగా రాణించాలన్నా, జ్ఞాపక శక్తి అభివృద్ధి చెందాలన్నా, మతిమరుపు, బద్ధకం, జాడ్యం మొదలాలన్నా కూడా ఈ hayagreeva స్తోత్రాలు పఠిస్తూ ఉండాలి. కాబట్టి భక్తి శ్రద్ధలతో పఠిద్దాం. hayagreeva sampadaa stotram. hayagreeva hayagreeva హయగ్రీవేతి వాదినం నరం ముంచంతి పాపాని దరిద్రమివ యోషితః. hayagreeva hayagreeva హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. hayagreeva hayagreeva హయగ్రీవేతి యో ధ్వనిః విశోభతే స వైకుంఠ కవాటోద్ఘాటనక్షమః. శ్లోకత్రయమిదం పుణ్యం hayagreeva పదాంకితం వాదిరాజయతి ప్రోక్తం పఠతాం సంపదాం పదం. ఇది శ్రీమద్వాదిరాజపుణ్యచరిత విరచిత hayagreeva sampadaa stotram. ఈ స్తోత్రాన్ని పిల్లల చేత ప్రతి గురువారము పఠింపచేసి పచ్చిశనగల మాల లేదా యాలకుల మాల hayagreeva స్వామివారి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ, ఈ రెండు లేకపోతే విష్ణుమూర్తి పటానికి కానీ వేయించాలి. దీని పఠనం వల్ల పిల్లల మేధస్సు వృద్ధి చెందుతుందట. చదువులో వెనుకబడ్డ పిల్లలకు మందబుద్ధి, జడత్వం, సోమరితనం, ఇంకా ఎటువంటి దుర్లక్షణాలు ఉన్నా ఖచ్చితంగా శ్రీ hayagreeva స్వామి వారి అనుగ్రహంతో తొలగిపోతాయట. భక్తి విశ్వాసాలతో ఈ స్తోత్రాన్ని పఠింపచేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి.
ధన్యవాదములు.